హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ లావణ్య. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ బెస్ట్ న్యూట్రిషన్ సప్లిమెంట్ గురించి చెప్పుకుందామండి. దేని గురించి అంటే Forever Lite Ultra అనే అద్భుతమైన న్యూట్రిషన్ న్యూట్రిషన్ సప్లిమెంట్ గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. ఈ Forever Lite Ultra అనే ప్రోడక్ట్ మనకు రెండు రకాల ఫ్లేవర్లో లభిస్తుందండి. ఒకటి వచ్చేసి చాక్లెట్ ఫ్లేవర్, ఇంకోటి వచ్చేసి వెన్నెలా ఫ్లేవర్. ఈ product quantity four hundred grams ఉంటుందండి ఒక ప్యాకెట్లో. మనము ఒక సర్వింగ్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటే దాని నుంచి మనకు థర్టీన్ పర్సెంట్ ఆఫ్ ప్రోటీన్ని గ్రాబ్ చేసుకోవచ్చండి. మన శరీరానికి పదమూడు శాతం ప్రోటీన్ అనేది అందుబాటులో అవుతుందండి ఈ ప్రోడక్ట్ తీసుకోవడం వల్ల. Forever Lite Ultra ఉపయోగించడం వల్ల కలిగే బెనిఫిట్స్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఈ ప్రోడక్ట్ అనేది pure hundred percent vegetarian soya protein అండి. కాబట్టి ఎవరైనా నిరభ్యంతరంగా వాడచ్చు. ఇంకా ఈ ప్రోడక్ట్ వల్ల పద్దెనిమిది రకాల ఎసెన్షియల్ అమినో యాసిడ్స్ అనేవి మన బాడీకి అందుతాయి. ఈ అమినో యాసిడ్స్ వల్ల బాడీ కొలెస్ట్రాల్ అనేది కంట్రోల్లో ఉంటుందండి. అలాగే మెటబాలిజం సిస్టమ్ కూడా, జీర్ణ వ్యవస్థ కూడా సరిగా పనిచేయడానికి ఈ ప్రోడక్ట్ అనేది ఉపయోగపడుతుంది. ఈ ప్రోడక్ట్ మనం చిన్నపిల్లలకి ఇవ్వగలిగితే వాళ్ళ immunity power, brain development, muscle development, height growth చాలా బాగుంటుందండి. స్ట్రెంగ్త్గా ఉంటారు పిల్లలు. ఈ ప్రోడక్ట్ బాడీని స్ట్రెంగ్త్ ఆన్ చేయడంలో చాలా బాగా యూజ్ అవుతుందండి. బలహీనంగా ఉండేవాళ్ళు ఈ ప్రోడక్ట్ తీసుకోవడం వల్ల శరీరానికి కావాల్సిన పోషక విలువలు అనేది ఈ ప్రోడక్ట్ ద్వారా చాలా సులభంగా లభ్యమవుతాయి. అలాగే క్యాన్సర్ పేషెంట్స్, కీమోథెరపీ తీసుకునే వాళ్ళకు కూడా ఈ ప్రోడక్ట్ మనం ఇవ్వచ్చు. డాక్టర్ గారి సలహా సూచన మేరకు ఈ ప్రోడక్ట్ మనము క్యాన్సర్ పేషెంట్స్ కూడా ఇవ్వచ్చు. సర్జరీస్ చేసిన వాళ్ళకి ఈ ప్రోడక్ట్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. సర్జరీ టైంలో వాళ్ళకి జరిగిన బ్లడ్ లాస్ కానీ వెయిట్ లాస్ కానీ తిరిగి గెయిన్ చేసుకోవడానికి ఈ ప్రోడక్ట్ అనేది అద్భుతంగా యూజ్ అవుతుందండి. Forever Lite Ultra protein అనేది వెయిట్ మేనేజ్మెంట్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. వెయిట్ గెయిన్ అవ్వాలనుకున్నా, వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా ఈ ప్రోడక్ట్ అనేది యూజ్ అవుతుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు నీళ్ళల్లో కానీ, కొబ్బరి నీళ్ళల్లో కానీ, వెన్న తీసిన పాలల్లో కానీ, మిల్క్ షేక్ రూపంలో కానీ, డ్రింక్స్ రూపంలో కానీ తీసుకోవచ్చండి.
డైట్ ఏదైతే ట్రైనర్ సూచిస్తారో ఆ డైట్ ప్రకారం అది ఫాలో అవుతూ ఈ డ్రింక్స్ తీసుకుంటే మీరు వెయిట్ లాస్ అవ్వచ్చండి. వర్కౌట్స్ చేసుకుంటూ పిల్లలకు కూడా ఫ్రూట్ సలాడ్స్తో కానీ, మిల్క్ షేక్ రూపంలో కానీ, ఫ్రూట్ జ్యూసులలో కానీ ఈ ప్రోటీన్ అనేది మనం కలిపి ఇవ్వచ్చు. వెయిట్ గెయిన్ అవ్వాలనుకునే వాళ్ళు ఒక్క serving twenty five grams three hundred ఎంఎల్లో కానీ, పాలల్లో కానీ, మిల్క్ షేక్లో కానీ, ఫ్రూట్ జ్యూసెస్లో కానీ, ఫ్రూట్ సలాడ్స్తో కానీ వాళ్ళ కన్వీనియంట్ని బట్టి తీసుకోవచ్చండి. వాళ్ళ ట్రైనర్ చెప్పే డైట్ ప్రకారం ఫాలో అవుతూ బిఫోర్ టిఫిన్ లేదా ఆఫ్టర్ టిఫిన్ లేదు బిట్వీన్ టిఫిన్ అండ్ లంచ్ ఎలా అయినా మీ ట్రైనర్ నిర్దేశించే దాన్ని బట్టి మీరు వాడి వెయిట్ అనేది గెయిన్ అవ్వచ్చు. ప్రోటీన్ ఉపయోగించడం వల్ల మన బాడీకి కావాల్సిన ఎసెన్షియల్ మినరల్స్ అనేవి లభ్యమవుతాయండి. ఉదాహరణకు ఐరన్ రక్తహీనత తగ్గించడం కోసం, అయోడిన్ బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం, కాల్షియం ఎముకల పుష్టి కోసం, బోన్ డెవలప్మెంట్ కోసం, ఇంకా జింక్, మ్యాంగనీస్, మెగ్నీషియం, సెలీనియం ఇలాంటి చాలా రకాల ఎసెన్షియల్ మినరల్స్ మన బాడీకి సర్వ్ అవుతాయండి. ఫరెవర్ లైట్ అల్ట్రా ప్రోటీన్లో ఎన్ని రకాల వైటమిన్స్ ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి, అమినో యాసిడ్స్ ఉన్నాయి, వాటి వల్ల కలిగే ఉపయోగాలు మనం మాట్లాడుకున్నా కానీ చిన్న డౌట్ అనేది ఉంటుందండి. ఈ ప్రోడక్ట్ మన గవర్నమెంట్ సర్టిఫైడా అనేది దానికి సంబంధించిన క్లిప్ అనేది నేను ఈ కింద వీడియోలో యాడ్ చేస్తున్నాను, చూడండి. సంబంధించిన S K U number, licence number, manufacturing unit, అదే మన గవర్నమెంట్ సర్టిఫైడ్ ఎఫ్ఐసి నుంచి సర్టిఫైడ్ అన్నీ మెన్షన్ చేసి ఉంటాయి, చూడండి. ఈ ప్రోడక్ట్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ నుంచి ట్వంటీ ఫోర్ మంత్స్ లోపల మనం యూస్ చేసుకోవాలి. సో సో ఈ ఫర్ ఎవర్ లివింగ్ ప్రోడక్ట్ అనేది బయట మార్కెట్లో మీకు అవైలబుల్ ఉండదండి. ఒక్క forever living business owner దగ్గర మాత్రమే మీకు లభ్యమవుతాయి. వాళ్ళని మాత్రమే సంప్రదించండి. ఒకవేళ బయట దొరికితే అది ఫేక్ అని గుర్తుంచుకోండి. Thank you thank you so much.